హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ రాజీ. ఒక ఐదు నిమిషాలు మీతో మాట్లాడదామని వచ్చాను. జస్ట్ లైవ్లు రోజు పెట్టుకుంటున్నాం కదా, ఫ్రీ లైవ్లో అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ మధ్య కొంచెం తగ్గిపోయింది, అది ఎందుకో కనుక్కుందామనే వీడియో చేస్తున్నాను నేను. అసలు సిలబస్ మీ దగ్గర ఉందా, బుక్స్ ఉన్నాయా? అవి రెండు ఉంటే మాత్రమే మనం ఏం చదువుతున్నాము, ఎంత చదువుతున్నాము, నేను పెట్టే లైవ్ మీకు ఎంతవరకు యూజ్ అవుతుందో అర్థమవుద్ది. ఫస్ట్ సిలబస్, సిలబస్ ఏంటి డిఎస్సికి? మన సిలబస్ రిలీజ్ చేశారు కదా ఈ మధ్య, ఆ సిలబస్ని ఒక జిరాక్స్ కాపీ పెట్టుకోండి దగ్గర, నెట్లో ఉంటుంది, ఆన్లైన్కి వెళ్ళి ఆ జిరాక్స్ కాపీ దగ్గర పెట్టుకుంటే మీరు ఏం చదువుతున్నారో అర్థమవుద్ది. Text books, school text books sixth to tenth, S G T వాళ్ళైతే third to tenth text books ఉన్నాయా లేదా, ఇంటర్ లెవెల్లో బుక్స్ ఉన్నాయా లేదా, మెటీరియల్ ఏది అవసరమో అది ఉందా లేదా, అన్నీ చూసుకోండి. సైకాలజీ, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్, జీకే అన్నీ ఉన్నాయా లేదా దగ్గర పెట్టుకోండి. బుక్స్ ఫస్ట్ మొస్ట్ మొట్టమొదటి సోర్సెస్ కాబట్టి దగ్గర పెట్టుకోండి, సిలబస్ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు ఎలా చదువుతున్నామో ఆలోచించుకోండి, ఉన్నాయా లేదా బుక్స్, తర్వాత ఎలా చదువుతున్నాం, కొత్త బుక్స్ ఒకసారైనా చదివామా లేదా. మాట్లాడితే చాలు నోటిఫికేషన్, నోటిఫికేషన్, నోటిఫికేషన్. ఆ నోటిఫికేషన్ వస్తే నువ్వు రాస్తావా మనస్ఫూర్తిగా చెప్పు. ఒక టెన్ పర్సెంట్ మెంబర్స్ మాత్రమే నోటిఫికేషన్ కోసం సిన్సియర్గా ఎదురు చూస్తున్నారు, మిగతా నైంటీ పర్సెంట్ నాలాగా లేట్ అయితే బాగుండని ఆనందపడుతున్నారు. కాబట్టి నోటిఫికేషన్ కోసం పక్కన పెట్టి అమ్మయ్య అనుకొని ఆ సిలబస్ని కంప్లీట్ చేయండి. ఒక్కసారైనా నోటిఫికేషన్ వచ్చే టైంకి ఒక్కసారైనా కంప్లీట్ చేస్తే Revision, నోటిఫికేషన్ పడ్డాక Revision ఫాస్ట్గా చేసుకోవచ్చు. అదొక్కటే దారి మిగిలింది మనకి. నో సో నేను పెట్టిన లైవ్లు అనేవి షెడ్యూల్ ప్రకారం పెడుతున్నాను. వాట్సాప్ గ్రూప్ పెట్టాను మీకోసమే. ఆ గ్రూప్ వల్ల నా నెంబర్ తెలిసిపోతుంది, ఒకే ఒక నెంబర్ ఉంది నాకు, ఆ నెంబర్ కూడా తెలిసిపోతుంది నాకు. పలానా మెసేజ్లు, రకరకాల మెసేజ్లు, కొన్ని మామూలు డౌట్స్ అయితే, కొన్ని ఉపయోగకరమైనవి అయితే, కొన్ని అనవసరమైన మెసేజ్లు, అవన్నీ చూసి నాకు టైం వేస్ట్ అవుతుంది. కానీ గ్రూప్ ఎందుకు ఉంచాను అంటే మీకు షెడ్యూల్ ప్రకారం ఏ రోజు ఏ లైవో మీకు తెలియాలి, సిలబస్ ఏంటో తెలియాలి, ఒక ఆర్డర్లో సైన్స్ కాబట్టి మనం ఒక సైంటిఫిక్ మెథడ్లో ఒక ఆర్డర్లో జరగాలి అన్న ఉద్దేశంతో ఆ గ్రూప్ పెట్టాను. అదైతే నాకు టైం వేస్ట్ అవుతుంది. మీరు లెఫ్ట్ అయిపోవద్దు. ఒక థౌజండ్ పైగా మెంబర్స్ ఉన్నారు, ఒక సిక్స్టీ హన్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ సిన్సియర్గా ఫాలో అవుతున్నారు, మిగతా వాళ్ళు అటు ఇటుగా ఉన్నారు. కానీ లెఫ్ట్ అయిపోవద్దు. అడ్డమైన సోర్స్, అడ్డమైన స్టోరేజ్లు అవి ఉంటాయి ఫోన్లో, అవి డిలీట్ చేసుకోండి. ఇది డిఎస్సి దాకా మనకు అవసరం కాబట్టి అది ఉంచండి, ఏది అవసరమో అది ఉంచుకోండి. ఎందుకంటే దాంట్లో ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అయ్యేదే మీకు పెడతాను, అవసరమైందే పెడతాను. డైలీ ఫ్రీగా పెట్టే లైవ్లు ఇవి. ఓకే, డైలీ షెడ్యూల్ ప్రకారం ఇది చదువు నాయనా అని అది క్వశ్చన్స్ అడుగుతున్నాను నేను. అదెందుకు మీకు అర్థం కావట్లేదు? తగ్గిపోయారు జనం అయితే తగ్గిపోయారు, అది మాట్లాడదామని మీకు వచ్చాను. అప్పట్లో ఉన్న జనం ఇప్పుడు రావట్లేదు. వన్ కే మెంబర్స్ పార్టిసిపేట్ చేసేవారు ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వస్తున్నారు. అంటే తగ్గిపోయింది. మళ్ళీ మీకు ఫస్ట్లో ఉన్న హుషారు మళ్ళీ తగ్గిపోయిందనమాట. అలా ఉండొద్దు, ఎందుకంటే మన కోసం మనం చదవాలి, ఎవరి కోసమో కాదు కదా. కస్తమాని ఎవరు మోటివేట్ చేస్తారు? గుర్రాన్ని నీటి దాకా తీసుకెళ్ళగలం కానీ నీళ్లు తాగించలేం అంటారు. అలాగా కస్తమాని నిన్ను ముందుండి ఎవరు తోస్తారు? తొయ్యలేరు కదా. నేను షెడ్యూల్ పెట్టి లైవ్ మాత్రమే పెట్టగలను, నేను దగ్గరుండి చదివించి నీతో ఫోన్ నొక్కించి పార్టిసిపేట్ చేయించలేను కదా. సో అది నీ పని.
నేను నా పని చేస్తున్నాను. నీ పని నువ్వు చెయ్యి. ఓకే. మీ అందరినీ నేను ఫ్రెండ్స్‌గా భావిస్తున్నాను. పిల్లలుగా భావిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మీకోసం నేను కంటిన్యూ చేస్తున్నాను. నా కోసమే నేను ఛానల్ పెట్టుకున్నా. నా కోసమే నలుగురిలో ఉండి చదువుతున్నా. కానీ మీకోసమే కంటిన్యూ చేస్తున్నా. ఆపేద్దాం అనిపించింది ఒకానొక టైంలో. టైం వేస్ట్ అయిపోతుంది. ఈ మెసేజ్‌లు, కామెంట్స్‌లు, ఈ అప్‌లోడ్ అవ్వడాలు ఇవన్నీ నాకు టైం వేస్ట్ రా బాబు అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి ఇంతమంది సిన్సియర్‌గా అక్క అని ఫాలో అవుతున్నారని చెప్పి కంటిన్యూ చేస్తున్నా. వాట్సాప్ గ్రూప్ మీకోసమే పెట్టాను కేవలం. నెంబర్ తెలిసిపోతే తెలిసిపోని మీ అందరికీ యూజ్ అవుద్ది కదా ఫాలో అవ్వడానికి ఒక ఆర్డర్‌లో అని చెప్పి వాట్సాప్ గ్రూప్ పెట్టాను. సో, వాట్సాప్ గ్రూప్‌లో లెఫ్ట్ అవ్వద్దు. అలాగే సిన్సియర్‌గా డైలీ షెడ్యూల్ ప్రకారం చదవండి. మీరు ఏ కోర్స్‌లో ఉంటే ఆ కోర్స్, విద్యార్థి అనే కాదు, ఏ కోర్స్‌లో ఉంటే ఆ కోర్స్‌లో మీరు సిన్సియర్‌గా చదివి రాయండి టెస్ట్‌లు. ఓకేనా? ఆన్‌లైన్ కోర్స్ తీసుకుంటే ఆన్‌లైన్ క్లాసులు చూడండి. చదివి రాయండి. సైకాలజీ కోర్స్ నాదుంది. నైంటీ నైన్ రూపీస్‌కే పెట్టారు. ఆఫర్‌లో నైంటీ నైన్ రూపీస్‌కే విద్యార్థి యాప్‌లో ఉంది. సైకాలజీ కంటెంట్ పెడతాను అక్కడ బుక్‌లో చూపిస్తూ. తర్వాత the question ఇలాగ లైవ్‌లో క్వెషన్స్ అడుగుతాను ఆ టాపిక్ మీద అదే రోజు. తర్వాత ఆహ్, ప్రాక్టీస్ టెస్ట్‌లున్నాయి. ఓన్లీ నైంటీ నైన్ రూపీస్‌కే సైకాలజీ ఫైవ్ మార్క్స్ అయినా టెన్ బిట్స్ కదా! ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వండి. ఇంకా వన్ ఫార్టీ నైన్‌కి విద్యార్థి యాప్‌లో ఇంకా బయాలజీ వాళ్ళకి అద్భుతంగా బాటనీ, జువాలజీ, మెథడాలజీ గురించి చెప్పారు. అది ప్రాక్టీస్ టెస్ట్‌లు చాలా బాగుంటున్నాయి. టఫ్‌గా ఉంటున్నాయి. ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను. ఓకే. ఫోన్ నెంబర్ ఉంటుంది. దానికి ఆ సార్‌కి కాల్ చేసి అప్రోచ్ అవ్వండి. ఓకేనా? ఇంకేంటంటే ఇంకొకే ఒక్క విషయం, ఎలా చదువుతున్నారు? టైం టేబుల్ వేసుకోండి. డైలీ ఎన్ని అవర్స్ చదువుతున్నారు? తక్కువ టైం చదువుతున్నావా? ఎక్కువ టైం చదువుతున్నావా? ఒక బుక్ పెట్టుకుని ఈ రోజుది రేపటిది. నువ్వు ఒక వంద రోజులు టైం టేబుల్ వేసినా నువ్వు ఫాలో అవ్వవు. ఈ రోజుది రేపటిది. ఈ రోజు నువ్వేం చదువుతావో వేసుకో. రేపు ఏం చదువుతావో వేసుకో చాలు. ఈ రెండు రోజులు అయిపోయాక మళ్ళీ టైం టేబుల్ వేసుకో. నీకు ఆ టైంలో ఎంత కుదురుతుంది, ఎంత చదివావో అర్థమైపోద్ది నీకు. ఓకే. ఈ రోజు ఒక సబ్జెక్ట్ పెట్టుకుంటే రేపు ఒక సబ్జెక్ట్ పెట్టుకో. లేదంటే టెస్టులు రాస్తుంటే ఆ టెస్ట్లో ఉన్న సబ్జెక్టులు చదివేసుకో. ఓకేనా? మొత్తానికి చదవాలి. కొత్త టాపిక్స్, కొత్త సిలబస్ చదువుతూ పాత బుక్స్ దగ్గర పెట్టుకుని చదవండి. ఓకేనా? ఏమైనా మిస్టేక్స్ ఉన్నా తెలుగు అండ్ సాంస్క్రిట్స్ బుక్స్లో కొంచెం మిస్టేక్స్ వస్తున్నాయి. ఆ బుక్స్ సరి అవ్వాలంటే పాత బుక్స్ కూడా మనకు దగ్గర ఉండాలి. సో లైవ్లో ఉంటే మీకు ఆ మిస్టేక్స్ కూడా నేను సరి చేస్తున్నాను, అది కూడా యూజ్ అవుతుంది. ఓకేనా? ఒక అక్కలా చెప్తున్నాను. ఓకే, మీ శ్రేయస్సు కోరే చెప్తున్నాను. నా కోసమే ఛానల్ స్టార్ట్ చేసినా మీకోసమే కంటిన్యూ చేస్తున్నాను. సో మన లైఫ్ ఇది, ఎవరు కష్టపడతారో వాళ్ళకి ఖచ్చితంగా జాబ్స్ అనేవి వస్తాయి. సో కష్టపడిన ప్రతి ఒక్కరికి జాబ్ జాబ్ రావాలి. Do hard work. ఓకేనా? హార్డ్ వర్క్ చేస్తే ninety eight percent hard work చేస్తే టూ పర్సెంట్ లక్ అనేది సహకరిస్తే మనకి జాబ్ వస్తుంది. ఓకేనా? బాగా కష్టపడండి. నోటిఫికేషన్ కోసం అస్సలు ఎదురు చూడొద్దు. సిన్సియర్గా కష్టపడండి. లైవ్లో పార్టిసిపేట్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ అవ్వండి. ఓకేనా? Thank you so much all of you. Bye.